ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆర్టీసీ బస్సుకు ప్రమాదం. ఏపీలో మనకి క్షమించాలి, తెలంగాణలో ఆర్టీసీ బస్సుకు ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. ఆర్టీసీ బస్సు అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లడంతో ప్రయాణికులు గాయపడ్డ సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని గంభీరావుపేట మండలంలో చోటు చేసుకుందనమాట. కామారెడ్డి నుంచి వేములవాడ వెళ్తున్న కామారెడ్డి డిపోకు చెందిన బస్సు పెద్దమ్మ గోరింటాల మధ్య తొలి అతివేగంతో వెళ్తూ అదుపు తప్పి గోరింటాల వాగు దగ్గర పొలంలోకి అయితే దూసుకెళ్లింది. బస్సులో 65 మంది ప్రయాణికులు ఉండగా 30 మంది ప్రయాణికులు అయితే గాయపడ్డారు. కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు, మరికొంత స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని చెప్తున్నారు. సో ఈ విధంగా ఆర్టీసీ బస్సు ప్రమాద కారణంగా ఒక్కసారిగా వీరందరూ కూడా సో ఆందోళనకు అయితే గురవడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా అందరినీ కూడా హాస్పిటల్కి అయితే తరలించడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా మీకు అయితే మన ఛానల్ ద్వారా నేనైతే అందిస్తూ ఉంటాను అనమాట.